హాయ్ అండి, welcome to my channel Latha all in one. ఈరోజు మినపగారెలు వేస్తున్నానండి. ఇవి అసలే ఆయిల్ పీల్చకుండా వస్తాయి. ముందుగా ఒక గ్లాసు మినపగుళ్ళు తీసుకుని బాగా కడుక్కుని 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. 4 గంటల తర్వాత వాటర్ వంపేసి ఈ విధంగా తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్లో 2 ఇంచుల అల్లం ముక్కలు, 2 పచ్చిమిర్చిని ముక్కలుగా తీసుకుని మిక్సీ పట్టాలి. ఇందులోకి కొంచెం కొంచెంగా పప్పు వేసి బ్లెండ్ చేసుకోవాలి. ఈ పప్పు మిక్స్ అయ్యే విధంగా లైట్గా వాటర్ పోసుకుంటూ స్పూన్తో కలుపుకుంటూ ఇలా బాగా గట్టిగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న పప్పుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. పప్పు మొత్తాన్ని ఇలా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకున్నాక రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని బాగా కలిపి ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టాలి. గంట తరువాత ఈ పప్పుని ఫ్రిడ్జ్లో నుంచి బయటకు తీసి జస్ట్ పావు టీ స్పూన్ వంట సోడా వేసి 5 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఈ పప్పులోనే ఒక పావు కప్పు ఇడ్లీ నూక వేసుకుని మరొకసారి బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయ్యాక ఇలా ఒక కవర్ తీసుకుని గారెల్ని ఒత్తుకుని ఇలా స్లోగా ఆయిల్లో వేసుకోవాలి. అంతేనండి, అస్సలు గారెలు అయితే ఆయిల్ని అస్సలే పీల్చవండి. గారెలంటే ఆయిల్ ఉంటాయి అనుకునే వాళ్ళు కూడా గారెలు మొత్తం తినేస్తారండి, అంత బాగుంటాయి. ఒకసారి ఇదే విధంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఆయిల్ అనేవి అసలు గారెల్లో ఉండదండి, చాలా బాగుంటుందండి. పైన క్రిస్పీగా లోపడైతే సాఫ్ట్గా బాగా వస్తాయండి. చూసారా గారెలు అయితే ఎంత రౌండ్గా ఎంత బాగా వచ్చాయో. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా నా వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.